Subhavastu YouTube channel ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు మనం కోలారులో ఉన్నాము. కోలారులో ఒక ఇంటి వారు, వీళ్ళే దంపతులు నన్ను ఇక్కడికి పిలిపించారు. ఆ ఇల్లు చూశాను, vastu ఆల్టరేషన్ ఇచ్చాను. ఈ ఇంట్లో ఏం దోషాలు ఉన్నాయనేది మీకు తెలియజేసే ముందు ఇంటి యజమానుడు మంజునాథ్ గారు, తులసి గారు రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
శుభవాస్తు ప్రేక్షకులకు నమస్కారము. మేము కొత్త ఇల్లు కొన్నాము, మాకు చాలా తొందరలో వచ్చింది. అందుకే యూట్యూబ్ ఛానల్ చూసి గురుగారు అడ్రస్ పట్టుకున్నాము. అంటే వాళ్ళని పిలిచి మేము మా కష్ట సుఖాలు చెప్పి మాకు గురుగారు కొంచెం ఆల్టరేషన్ ఇచ్చినారు. అవంతా మేము చేసుకొని ముందరికి తిరిగి గురుగారిని పిలిపిస్తాము బాగా అయినప్పుడు.
ఇప్పుడు ఈ ఇంటి యజమానురాలు తులసి మాత గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
స్వామి యూట్యూబ్ ఛానల్ చూస్తూ ఉంటే vastu మాకు స్వామి వస్తే మేము బాగుంటామేమో అనేసి చాలా ప్రాబ్లం అయింది. కానీ స్వామి నుంచి మాకు ఇంక ముందు బాగుంటాం అనేసి మాకు ఒక నమ్మకం వచ్చేసింది. చాలా చూసినాం యూట్యూబ్లో స్వామి గురించి, ఒక్కొక్క ఇదినో చెప్తా ఉంటారు. మాకు చాలా వాళ్ళు దూరం ఉన్నాను మాకు పిలిపించాలనిపించింది, పిలిపించినాము. ఇంక ముందరికి అంతా స్వామి ఏం చెప్తున్నారో ఆల్టరేషన్ చేసి ముందుకి నెక్స్ట్ స్వామిని పిలిపిస్తాం మేము బాగా అయితే. మాకు ఫైనాన్స్ ప్రాబ్లం అయింది, గలాటలు రచ్చగా ఉండింది.
ప్రాబ్లము, గలాట,
మాకు కొన్ని problems, main money problem అంతా స్ట్రక్ అయింది.
health issue.
అందుకే ఇంట్లో మేము కొనిండేది ఇల్లు కొని మా వాస్తుగా ఉంది, బేసిక్గా చూసి నమ్మేసి. కానీ స్వామి చెప్పినాక కొన్ని అంతా చూసి మా ఇంటికి పిలిపించి చూపిస్తా ఉన్నాము. ఇంక ముందరికి స్వామి ఏం చెప్తారో ఆల్టరేషన్ చేసి ముందు బాగుపడితే నెక్స్ట్ స్వామిని పిలిపిస్తాము.
శుభవాస్తు ప్రేక్షకులారా, విన్నారు కదా, ఇల్లు కొన్నప్పటి నుండి వీళ్ళు గలాట్లు, మనశ్శాంతి లేకపోవడము, డబ్బు రావాల్సింది ఎక్కడెక్కడే స్ట్రక్ అవడము, డబ్బులు లేకపోవడము మొదలగు ఎన్నో అనర్థాలు జరిగి శుభవాస్తు యూట్యూబ్ ఛానల్ చూసి నన్ను ఇక్కడికి పిలిపించారు. ఈ ఇంట్లో ఏమి దోషాలు ఉన్నాయి, ఎలా సరే నేను ఆల్టరేషన్ ఇచ్చాను అనేది తెలియజేస్తాను. ఇది ఈస్ట్ డోరు ఇంటికి, రోడ్డు సౌత్లో నుంచి ఇలా వస్తే ఈస్ట్ డోర్ ఉంది. డోర్ ఎదురుగా ఇక్కడ డోర్ లేదు, బాత్రూమ్ అడ్డం కట్టారు. కాబట్టి ఈ డోర్ ఎదురుగా ఇక్కడ డోర్ పెట్టుకోమని చెప్పినాను. ఈ బాత్రూమ్ని ఇక్కడ ఏర్పాటు చేసుకోమని చెప్పినాను. ఇలా వాయువంలో విండో ఇలా ఏర్పాటు చేసుకోమని తెలియజేశాను. Door to door, door to window ఇలా ఉండేలా చేసుకోమని తెలియజేశాను. తర్వాత ఇదంతా హాలు, ఇది కిచెను. కిచెన్లో పార్టీషన్ లేదు, ఒక వుడ్ పార్టీషను లేక గ్లాస్ పార్టీషను చేసుకొని ఒక డోర్ పెట్టుకోమని చెప్పాను. మళ్ళీ ఇక్కడ వచ్చేసి నైరుతి బెడ్రూమ్లో ఇట్లా ఆగ్నేయం పెరుగుతూ బెడ్రూమ్ ఉంది. ఆగ్నేయం పెరగడమే కాక దాంతోపాటు ఆగ్నేయం పెరుగుతూ మరొక బాత్రూమ్ ఇక్కడ ఇలా దాదాపు 15 అడుగులు ఇది పెరిగింది. అందువల్ల ఈ బెడ్రూమును పెరిగిన ఆగ్నేయాన్ని వదులుతూ ఇక్కడికి గోడ కట్టి ఇదంతా ఏకం చేసి ఒక బాత్రూమ్ చేసుకొని ఈ బాత్రూమ్ డోర్ ఇలా హాల్లోకి పెట్టుకోమని చెప్పాను. ఈశాన్యంలో కాంపౌండ్ ఈశాన్యంలో పిల్లర్స్ నాలుగు వైపులా లోపలికి చొచ్చుకొని వచ్చినాయి. అందువల్ల మూలలు లోపించిన దోషం వచ్చింది. కాబట్టి గోడ ఎంత ఉంటే అంత ఉంచుకొని మిగిలిన లోపలికి వచ్చిన పిల్లర్స్ని కట్ చేయమని చెప్పాను. చూసారా, ఇవన్నీ చిన్నవే దోషాలు, కానీ పెద్ద ప్రమాదాలకు దారితీశాయి. వీళ్ళని ఇబ్బందులు పాలు చేశాయి, అగచాట్లు పాలు చేశాయి, కొట్లాటలు పాలు చేశాయి. కాబట్టి ఈ ఆల్టరేషన్లు చేసుకున్న ఒక 6 నెలల లోపల వీళ్ళు అన్ని విధాలా సక్సెస్ అవుతారని తెలియజేస్తూ, మీ ఇంట్లో కూడా ఇలాంటి vastu దోషాలు ఉంటే మీరు కూడా సరి చేసుకోవాలనే ఉద్దేశంతోనే ఈ వీడియోలు తీస్తున్నామని తెలియజేస్తూ, ఇలాంటి ప్రాక్టికల్ వీడియోలు అందిస్తున్న subhavastu ఛానల్ను మీరు వెంటనే subscribe చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేయాలని కోరుతూ మీ vastu పండిట్ చందకచర్ల ధనుంజయ స్వామి, భూమానందాశ్రమము, మడకశిర, అనంతపురం జిల్లా, ఆంధ్రప్రదేశ్.